Hi hello good morning, welcome to our channel. ఇంకా ఈరోజు బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్ ఏంటో చూద్దామండి. ఇంకా రాజు అయితే కంపెనీకి వస్తాడనమాట. వచ్చేసి ఇంకా అందరూ కూడా కూర్చుంటారు, బోర్డ్ మెంబర్స్ అందరూ కూడా. అలా కూర్చొని ఉండేసరికి ఇంకా సిద్ధార్థ్ అయితే అంటాడు, ఈ 6 మంత్స్ నుండి కూడా కంపెనీ టర్న్ ఓవర్ అనేది చాలా తగ్గిపోయింది, అయినా మీకు గతం అనేది గుర్తులేదు కదా, సో కంపెనీ ఎండీని చేంజ్ చేయించాలి అనేసి అనుకుంటున్నాము అనేసి సిద్ధార్థ్ అయితే అంటాడు. అలా అనేసరికి ఇంకా రాజు అయితే అంటాడు, మీ నాన్నగారు 4 ఇయర్స్ బ్యాక్ జింబాబ్వే నుండి ఇల్లీగల్గా బంగారాన్ని తెచ్చి ఇక్కడ పెట్టాలి అనేసి అనుకున్నారు. ఆ విషయం ఇక్కడున్న వాళ్ళు ఎవరికీ కూడా తెలియదు, ఓన్లీ 4 మెంబర్స్కే తెలుసు. అది నీకు, మీ నాన్నగారికి, నాకు, మా తాతగారికి అనేసి అంటాడు. అలా అనేసరికి ఇంకా సిద్ధార్థ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఇంకా కావ్య కూడా అలా షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. చూసి అనుకుంటుందన్నమాట, ఇతనికి ఏంటి ఈ విషయాలన్నీ ఎలా తెలుసు, ఇతనికి ఏమైనా గతం గుర్తొచ్చిందా ఏంటా అనేసి అలా షాక్ అయి చూస్తూ ఉంటుంది. అయితే రాజ్ మాత్రం చాలా కాన్ఫిడెంట్గా ఉంటాడనమాట. కాన్ఫిడెంట్గా ఉండి ఇంకా అన్నీ కూడా అలాగా చెప్తూ ఉంటాడు. అలా చెప్పేసరికి ఇంకా సిద్ధార్థ్, కావ్య అయితే అలా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు.